అత్త భువనేశ్వరితో కలిసి కుప్పంలో పాదయాత్రలో పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా నారా భువనేశ్వరి అలాగే నారా బ్రహ్మిణి, నారా లోకేష్తో కలిసి ఇంత అద్భుతంగా పాదయాత్ర చేసేసరికి టీడీపీ కార్యకర్తలు మాత్రమే కాకుండా నారా కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి ప్రవేశిస్తాడు అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ కార్యకర్తలు అలాగే నారా చంద్రబాబు యొక్క టోటల్ ఫ్యామిలీ అంతా కూడా young tiger junior NTR TDP రంగ ప్రవేశం చేస్తే ఇక ఈ పార్టీకి మాత్రం తిరుగులేదు అంటూ గట్టి నమ్మకాలతో ఉన్నారు. కానీ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇన్ని రోజుల పాటు సినిమాలకే పరిమితం అయిపోయాడు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ పరిస్థితి అలాగే టీడీపీ పార్టీ అంతా కూడా గమనించి ఒక్కసారిగా టీడీపీ పార్టీలో చేరిపోవడం జరిగిందట. ఇక చేరడం మాత్రమే కాకుండా వెంటనే తన అత్త భువనేశ్వరి అలాగే చెల్లెలు నారా బ్రహ్మిణి, బావైన నారా లోకేష్ వీరందరితో కలిసి ఎంతో అద్భుతంగా తను మాత్రం కుప్పంలో పాదయాత్ర చేయడానికి సిద్ధమైపోయి ఏకంగా పాదయాత్రలో పాల్గొన్నారట. ఇక దీంతో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎట్టకేలకి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ సీనియర్ తారక రామారావు గారిని తలపించేలాగా రాజకీయ రంగంలోకి దిగడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ చెప్తూ ఉన్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నాయి.